అందరికీ నమస్కారం. సామాన్యంగా ఎవరైనా పదవిలోకి రాగానే సంఘం కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా పిలిచి సన్మానం చేయడం జరుగుతుంది. మొట్టమొదలు నాకు నా పదవి పూర్తయిన తర్వాత, రెండోసారి పదవి పూర్తయిన తర్వాత ఈ విధంగా పిలిచి మీరు గౌరవించడం మీ అందరికీ జీవితాంతం రుణపడి. అయితే పిలిచి మొదలు గెలవంగానే ఎందుకు సన్మానం చేస్తారంటే మా సంఘానికి కానీ మా యూత్కి కానీ ఇంకా ఈ పనులు చేయమని చెప్పి చేస్తారు. సామాన్యంగా ఇప్పుడు ఎవరు కూడా ఫేర్వెల్ పార్టీ చేయరు. ఇది వీడుకోలు సమావేశం, మీరు ఆత్మీయంగా చేస్తారు కాబట్టి సర్వదా మీకు రుణపడి ఉంటా. అయితే మాకు గెలిచినప్పుడు బావ కానీ మా సురేంద్ర కానీ దిగంబర్ కానీ సంఘ సభ్యులు చాలామంది నాకు పరిచయం అందరు కానీ కొన్ని పనులు చేయమని చెప్పి అడగడం జరిగింది. నేను కానీ నా నాతో ఉన్న లీడర్లు కానీ, నేను ఒక్కని కాదు, నాతో పాటు ఉన్న నాయకులందరూ కూడా నాకు సహకరించి గౌండ్ల సంఘం దగ్గర కానీ రేణుకాదేవి మాత దగ్గర కానీ పనులు చేద్దామంటే వాళ్ళందరి సహకారంతో మనం ఒక సీసీ రోడ్, ఒక బోరు, ఒక డ్రైనేజ్ కట్టుకోవడం జరిగింది. అట్లాగే కొన్ని పనులు బాగున్నాయి, ఇంకా ఎనిమిది లక్షల పనులు బాగున్నాయి. ఆల్రెడీ దానికి కూడా ఇసుక దూరడం జరిగింది. నేను అనుకుంటే ఇసుక కూడా ఉండొచ్చు. గోవింద్తో మాట్లాడినా గోవింద్ బుధవారం మాస్టర్ ఒక రెండు మూడు డ్రైనేజ్ రాగానే ఆ ఎనిమిది లక్షల ఫండ్స్ కూడా ఖచ్చితంగా అవి పనులు అవుతాయి. అట్లాగే ఇంకో శుభవార్త ఏంటంటే మన సంఘ సభ్యులకి ఇది మహేష్ అన్న కూడా ఎమ్మెల్సీ కావడం మన అందరికీ గర్వకారణం. వారు కూడా కుల సభ్యులే, కుల బంధువులే కాబట్టి వారి ద్వారా కూడా నిధులు తెచ్చుకొని ఇంకా మన దే రేణుకాదేవి ఎల్లమ్మ కానీ సంఘాన్ని కానీ అభివృద్ధి చెందుకుందామని ఆశిస్తున్నా. ఇంకా ఈ చిన్న చిన్న పనులే కాకుండా కొన్ని గ్రేట్ అచీవ్మెంట్స్ అంటే నేను చేసింది చెప్పుకోవడం మనం కాదు. గ్రేట్ అచీవ్మెంట్స్ అంటే సురేంద్ర కానీ, సుభాష్ మన గంగాధర్ బాబు కానీ, లాలగౌడ్ కానీ, దిగంబర్ కానీ ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. ఆ ఛాలెంజ్గా తీసుకునేది ఏంటంటే రెండు పనులు ఉన్నాయి. కొత్తగా మన సంఘం తరఫున రెండు జా రెండు స్థలాలు కొనడం జరిగింది. మూడు గుడిసెల తండ దగ్గర ఒకటి, అట్లాగే గోసంకాలను ఒకటి. ఆ రెండు కూడా మా దగ్గర ఎలాంటి కాగితాలు లేకుండే, ఆ రెండు కూడా ఎలాంటి కాగితాలు లేకుండే. మరి దాన్ని ఏ విధంగా పర్మిషన్ ఇవ్వాలా? సామాన్యంగా డాక్యుమెంటేషన్ ఉంటేనే.